Kovur niyojakavargam అనే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వార్తల కోసం.
ఓటమి భయంతోనే వాళ్ళు ఆడియోని లీక్ చేశారు చేశారా లేకపోతే ఇంకొక ఉద్దేశం ఉందనుకుంటారా?
ఇప్పుడు ఆడియోలో ఏముంది అసలు లీక్ చేసిన బాధపడ్డానికి భయపడ్డానికి?
ఏమీ లేదు, కానీ ఏమీ లేకపోయినప్పటికీ కూడా ఏదో ఉన్నట్టుగా క్రియేట్ చేస్తున్నారు. అది ఎందుకు చేస్తున్నారు?
ఫస్ట్ నుంచి వాళ్ళ బతుకులు అంతే, ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. అందులో ఇది ఒకటి అంతే, ఏం పీకేది లేదు అది.
అంతే. ఇంతకుముందు కూడా ఎన్నో విమర్శలు అనేది చేశారు.
అవును,
ఎందుకు విమర్శలు చేశారు?
ఎవరు వాళ్ళ అదే ఇప్పుడు ఇప్పుడు జన జన జనాలు వచ్చి చేరే చేరికలు చూసి భయపడ్డారు.
చాలామంది ఇక్కడ ప్రజలు చాలామంది చెప్పే
అందులోనూ ఇప్పటి వరకు సరైన సరైన మనిషి వాళ్ళకి తగల్లా. ఫస్ట్ సారి ప్రశాంతమ్మ గారు వచ్చేసరికి దడుచుకున్నారు, దానికి అంతే.
అంటే ఆయన ఐదు సార్లు గెలిచాడు కదా, ఎందుకు దడుచుకున్నాడు?
ఎవరు ఆరోసారి ఓడిపోతాడని దడుచుకున్నాడు. ఐదు సార్లు గడితే ఉడుకు కావాలి, ఆరోసారి ఓడిపోకూడదా? ఓడిపోకూడదా? ఓటమంటే భయం ఉండదా? మరి అదే.
అంటే ఆయన ఐదు సార్లు గెలిచినప్పుడు అందరు నాయకులతో కూడా ఆయనకి పరిచయాలు అనేది ఉంటాయి, అంతా కూడా ఉంటుంది.
అవును అవును అవును,
ఇప్పుడు ఇదేంటంటే కొత్తగా వీళ్ళు వచ్చారు. ఐదు సార్లు గెలిచిన నాయకుడు ఆరోసారి కూడా గెలవచ్చు కదా,
ఆరోసారి ఓడిపోకూడదా?
ఓడిపోవచ్చు, ఓడిపోతాడు.
ఓడిపోతాడు. అదే నేను చెప్పేది దాటి నుంచి నీకు.
అంటే నేను చెప్పేది ఏంటంటే కొత్తగా వచ్చినప్పుడు వీళ్ళకి అంతమంది ఎక్కువ పరిచయం అనేది ఉండదు కదా ఉండదు కదా ఆయనకి ఎంతోమంది కార్యకర్తలు ఉంటారు కదా, ఎందుకు ఓడిపోతాడు అని.
అవును, కొత్తగా ఏముంటుంది అంటున్నా. నెల్లూరుకి కోవూరికి ఎంత దూరం ఉంది? కోవూరు ఆడపడుచు కాదా? కాదా? వాళ్ళు మంచి పనులు చేయలేదా? ప్రసన్న కుమార్ రెడ్డి ఏం చేశాడు ఈ ఊరికి? ఒక స్కూల్ కట్టించాడు ఉచితంగా, ఏదన్నా హాస్పిటల్ కట్టించాడు ఉచితంగా, వాటర్ ప్లాంట్లు కట్టించాడు ఉచితంగా. ఎక్కడి నుంచి వస్తే ఏముంది? ఇంత మంచి పనులు ఎవరు చేస్తారు? కాబట్టి భయపడతారు.
ఇప్పుడు వాళ్ళు మంచి పనులు చేశారు అనేది అందుకే మీరు వచ్చి ప్రచారం చేస్తున్నారు.
మరి అంతే కదా. డబ్బులు తీసుకుని వస్తానంటే నేను, నాకు లేవు డబ్బులా, నాకు లేవు పనులా, నేను మీకు తెలియదా?
అవునులే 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 అంటే అన్ని అవునులే అంటే అన్ని పనులు వదులుకొని వచ్చింది కేవలం వాళ్ళు మంచితనం చూసి మాత్రం వచ్చారు,
నాకు చేపల పులుసు లేదా? మరి ఎందుకు వస్తాను? అన్ని పనులు వదులుకొని వచ్చింది వాళ్ళు మంచి పనులు చూసి.
అంతే, ఇంకా వేరే దురుద్దేశం ఏమి లేదు.
అది రీజను. దురుద్దేశం అంటే నాకేమో నాకేమో నా నా బిజినెస్ నాకు ఉంది కదా. మీకు తెలియని వాళ్ళు వీళ్ళందరూ గుర్తుపెట్టి ఫోటోలు ఎందుకు దిగుతున్నారు?
అవునులే అవునులే అవునులే
ఆ క్రేజ్ ఉండే కదా, ఆ క్రేజ్ ఉంటే డబ్బులు రావా? మళ్ళీ ఇక్కడ నాకు వచ్చేది ఏంది? నా ముప్పై రోజులు నాకు అవసరం ఉండదా ఏంటి? అదే.
అవునులే. అంటే పని కట్టుకొని ఇంత నేను ఇంతకు ముందు ఎప్పుడు కూడా రాజకీయాల్లో ప్రచారం చేయలేదు, ఇప్పుడు వీళ్ళ గురించి మాత్రమే ప్రచారం చేస్తున్నారని చెప్తున్నారు అందరూ కూడా.
అవును. ఏంటండి?
ఇంతకుముందు కూడా రాజకీయ ప్రచారాలు చేయకుండా వీళ్ళ గురించి ప్రత్యేకంగా పరిచయం చేస్తున్నారు.
అవునయ్యా, ఎప్పుడు చేసినా అది ఫస్ట్దే కదా అవుతుంది.
అవునులే
నేను రేపు సంవత్సరం చేస్తాను, అది ఫస్టే కదా. ఇంతకుముందు చేసిన అది ఫస్టే కదా. నాకు నచ్చింది నేను చేసా, తప్పే ఉంది అందులో?
అవునులే. కానీ ఇంతమంది స్పందన వస్తుందని మీరు ఊహించారా?
ఎందుకు ఊహించము?
ఊహించారు.
స్పందన ఊహిస్తేనే కదా ఇక్కడ నిలబడింది.
అంటే చాలామంది వచ్చారు కదా, ఇంత మంచి మంచి స్పందన అనేది వచ్చింది.
అవును, ఖచ్చితంగా.
ఇంతమంది వస్తారని మీరు అనుకున్నారా ముందు?
ఇంకా కూడా ఎక్కువ వస్తారు. ఇంకా నెల రోజులు ఉంది కదా టైము.
ఇంకా నెల రోజులు ఉంది
ఇంకా జనాలు మారుతారు, జనాలకు విషయం తెలుస్తుంది.
ఇంకా, అంతే.
ప్రస్తుతానికి ఇది ఒక టీజర్ అంతే. ఇంకా ఎవరా
రాజకీయాలకు ఎందుకు వస్తున్నారు మీరు? సినీ ఫీల్డ్ నుంచి రాజకీయాల్లోకి రావడానికి కారణం ఏంది?
రాకూడదా?
అదే ఏం మెయిన్ కారణం ఏముంటది కదా
ఇప్పుడు దాకా ఏం చెప్పాను నేను? వాళ్ళు మంచి పనులు చేసినారు, నచ్చింది, వచ్చాను. పది మందికి వాళ్ళు సాయం చేస్తారు, వాళ్ళు గెలవాలన్న తపనతో వచ్చాను అంతే. ఏముంది, ఎక్కడి నుంచి ఎక్కడికైనా పోవచ్చు మనం అంతే. అది
మీరు ప్రసన్న కుమార్ని కూడా వాడు వీడు అని చెప్పేసి అన్నారు వీడియోలో.
అవును, అది నా ఇష్టం.
ఎందుకు అన్నారు అటు? అగౌరవంగా ఎందుకు మాట్లాడారు?
నాకు నచ్చకపోతే నేను ఎవరినైనా అంటా. నీకేమైనా సమస్య ఇప్పుడు?
అంటే అగౌరవంగా మాట్లాడకూడదు కదా.
ఆయన అగౌరవంగా చేయించా ఏదైనా?
అవునులే, వాళ్ళు అగౌరవంగా చేశారని చెప్పి మీరు.
అగౌరవంగా మాట్లాడొచ్చా? అగౌరవంగా మాట్లాడొచ్చా?
అవునులే
ప్రశాంతమ్మ గారిని తప్పుగా మాట్లాడలేదా?
అవునులే.
తప్పుడు ఉద్దేశంతో మాట్లాడలేదా? వాళ్ళు ఎలా మాట్లాడితే నేను అలానే గౌరవిస్తా. మంచిగుంటే మంచిగా ఉంటా. గౌరవం లేని వ్యక్తికి ఏం గౌరవిస్తే తీసుకుంటాడు? నేను గౌరవం ఇవ్వను
అంటే గౌరవం ఇస్తే ఆర్పి గౌరవం ఇస్తాడు, గౌరవం ఇవ్వకపోతే ఆర్పి గౌరవం వీడు ఎప్పటికైనా.
అంతే. ఎవడు ఎవరైనా అంతే. నువ్వైనా నీకు నేను మొన్న మంచిగా ఉన్నని చెప్పి నా మీద గౌరవం, మంచిగా లేకపోతే పోరా అంటావు అంతే. ఎవరైనా అంతే, ఎక్కడైనా అంతే.
ఇప్పుడు మీరు ఈ విధంగా మాట్లాడిన వైసీపీ నాయకులు ఎవరు మిమ్మల్ని విమర్శ చేయలేదా?
చేసుకొని అబ్బా విమర్శలు చేస్తూ ఉంటారు, అది నాకు తెలిసిన విషయమే. దాన్ని నేను ఎందుకు భయపడతాను?
విమర్శలను పట్టించుకోరు.
నేను ఎందుకు పట్టించుకుంటానా? వా వాళ్ళు ఏదైతే తప్పుగా మాట్లాడితే దాన్ని కౌంటర్ ఇస్తాను అంతే, అన్ని నేను పట్టించుకోను.
అవునులే. సరే, రేపు ఫ్యూచర్లో కూడా ఏమైనా కౌంటర్ ఇస్తారా మళ్ళీ మాట్లాడితే?
ఎవరు twenty four hours three hundred sixty five days ఇస్తా.
వాళ్ళు ఏమైనా కానీ YCP వాళ్ళు ఎప్పుడైనా ఇస్తారు.
అది వైసీపీ అక్కడ ఇక్కడ తిరిగే చిన్న చిన్న కుక్కలు చెప్తే కాదు, సరైన పర్సన్ తగిలితేనే ఇస్తాను నేను అంతే. ఎవరు పడితే వాళ్ళకి నేను కౌంటర్ ఇవ్వను.
అంటే మీ హోదాకు తగ్గినట్టు వాళ్ళు ఉండాలి.
హోదా నేను నన్ను ఏదైనా ఒక విమర్శ ఉంటే
ఇప్పుడు మీరు చెప్పేదంటే చిన్న వాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఒకటే కదా లెక్కలో.
అది ఎవరు పేటీఎం బ్యాచ్లు లేకపోతే డబ్బులు తీసుకునే వాళ్ళు, మందుకు దాగి మాట్లాడే వాళ్ళకి నేను సమాధానం ఇవ్వను. ఎవరైతే ప్రసన్న కుమార్ రెడ్డి ఉన్నాడో అతను మాట్లాడాలి, అతను మనుషులు మాట్లాడితే కౌంటర్ ఇస్తా.
చాలా మంది నువ్వు చేపల పులుసు అమ్ముకో, నీ ఎన్ని నీకు దేనికి రాజకీయాలు అని చెప్పి విమర్శిస్తున్నారు. వాళ్ళకి మీరేం చెప్తారు?
ప్రసన్న కుమార్ రెడ్డిని కూడా ఊళ్ళో లేవా చేపలు అమ్ముకోమను, నేను ఒక్కడే నేను చేపలు ఎవడు అమ్ముకుంటే డబ్బులు రావు, ఆయన కూడా అమ్ముకోమను, నా పోయేది ఏంది? చేపలు ఇప్పుడు ఎవరు ప్రతి ఒక్కడికి ఒక వ్యాపారం ఉంటుంది, అది నేను అమ్ముకుంటే పైకి వచ్చినాను, ఆయన అమ్ముకునేటి ఏముంటే అమ్ముకోమని చెప్పు, ఏముంది?
నా ఇప్పుడు మీరు.
అంటే ఇప్పుడు ఏంటంటే మీరు కష్టపడి అమ్ముకున్నారు, అందరికీ కూడా తెలుసు, కష్టపడ్డారు, కష్టపడి అమ్ముకుంటున్నారు.
అవును అవును అవును
కానీ కావాలని ఏంటంటే వాళ్ళు విమర్శిస్తున్నారు.
అవును.
కావాలని ఏంటంటే ఇతన్ని ఏ విధంగా విమర్శిస్తే వెళ్ళిపోతారు, పారిపోతారు అంటున్నారు.
ఓ నేను చాలా చూసిన ప్రసన్న కుమార్ రెడ్డి ఐదు సార్లు గెలవడానికి నేను నాలుగు వందల యాభై స్కిట్లు చేయడానికి చాలా తేడా ఉంది.
మీరు పారిపోతారా? ఎన్ని విమర్శలు కూడా పారిపోరు. Okay okay, thank you sir. Okay, thank you అండి.
Thank you, thank you so much.
Okay okay.
Kovur niyojakavargam అనే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వార్తల కోసం.